ఒక వ్యక్తి దేనికి భయపడాలి? ఎవరికి భయపడుతున్నావు నువ్వు? ఈరోజు అంతరంగంలో దాగి ఉన్న భయాలు చాలా ఉన్నాయి. భయం ఒక విశ్వాసికి రావడానికి రెండు రకాల కారణాలు ఉంటాయి. భయం ఒకవేళ కుటుంబంలో చొచ్చిన తర్వాత, భయం ఒక వ్యక్తి యొక్క గుండెలో చొరబడిన తర్వాత ఆ వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో నేను మీకు గుర్తు చేస్తాను. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, ఏ దేవునికైతే అబ్రహాం భయపడ్డాడో అదే దేవుడు యాకోబుతో మాట్లాడుతుంటాడు, నీ తండ్రి భయపడిన దేవుడని నేను నీతో మాట్లాడుతున్నాను. దేవుడు ఏం సాక్ష్యం చెప్తున్నాడండి బ్రదర్? దేవుడు ఎలాంటి సాక్ష్యం చెప్తున్నాడు తెలుసా? అబ్రహామా, నీవు నాకు భయపడేవాడవని నాకు అర్థమైంది. ఈరోజు ఎంతో మందికి భయం లేదు, అన్నిటికీ భయపడుతున్నాడు ఒక దేవునికి తప్ప. అందరికీ భయపడతాడు ఒక దేవుని సన్నిధి నివాసం చేసే మందిరానికి తప్ప. ఏ మనిషి దేవునికి భయపడతాడో వాడు సేవకుని మాటకు విలువిస్తాడు. ఒక వ్యక్తి సేవకుని మాట విలువ ఇవ్వడం లేదంటే అర్థమేంటో తెలుసా? అదృశ్యంగా వాడి గుండెల్లో దేవుడు అంటే భయం లేదు. భయం లేని నీకు మేలులు చేయడానికి ఆయన చేయి ఎలా చాపుతాడండి? ఇదిగో నా సేవకుడు దానియేలు అని అన్నప్పుడు క్రూర ముఖము కలిగిన సింహాలు మౌనంగా నోరు మూసుకున్నాయి. దేవదూత వచ్చేసి నోరు మూయి అని అనగానే నోరు మూసుకున్నాయి. ఒక భయానకమైన తిమింగలం నా సేవకుడు నీ కడుపులో పడతాడు, పొరపాటున తన ప్రాణానికి హాని చేయొద్దు అని చెప్పగానే తిమింగలం తన మాటకు భయపడిపోయింది. కారణం, ఊపిరి ఊదిన దేవుడు క్షణభంగురంలో ఆయన ఊపిరి ఆయన తీసుకుంటే నీ ఒక నిర్జీవమైన మట్టి ఘటం అన్న సంగతి నీకు నాకు తెలియాలి. హల్లెలూయా, హల్లెలూయా. అదికి తెలుసు మా సృష్టికర్త ఈయన. ఒక ప్రభావముతో ఉప్పొంగుతున్న సముద్రము కూడా ఆయన మాటకు మౌనంగా ఉన్నాయి. అందుకే దైవజనుడు ప్రవచనం ద్వారా మాట్లాడుతున్నాడు మాట, మీలో ఎవడు, ఏ విశ్వాసి, బ్రదర్ నీకు ఆ మనసు ఉందా? నువ్వు నిజంగా దేవుని భయం ఉంటే నువ్వు ఎలా బతుకుతావో బైబుల్ చెప్తుంది, నేను చెప్పడం లేదు. మీలో ఎవడు దేవునికి భయపడతాడో వాడు ఖచ్చితంగా సేవకుల మాటను విలువిస్తాడు, వింటాడు.
నీకు తెగింపు ఉంది. ఒక దైవ సేవకుని మాట వినకుండా నువ్వు ధైర్యం చేస్తున్నావు చూడు, దాన్ని ధైర్యం అనరు, దాన్ని ధైర్యం అనరు. ధైర్యం వేరు, తెగింపు వేరు. తెగింపు వేరు, ధైర్యం వేరు. నీకు దేవుని భయము లేదు.